2 నిమిషాల్లో మీ జేసీబీలు టిప్పర్లు అన్నీ తీసుకుని సైట్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. అవుట్!
ఆనంద్ ఎవరు?
అతను.
Janatha Garage కి రావాలి ఒకసారి. బయలుదేరు.
ఎందుకు?
సత్యం గారు ఒకసారి కలవాలన్నారు.
ఆనంద్,
సత్యం, కూర్చో. మా అబ్బాయి విషయమని నిన్నిక్కడికి పిలిపించలేదు. అతని మనుషులు ఎందుకు కొట్టావో తెలుసుకుందామని.
మీ అబ్బాయిని అడగలేదా? తప్పు చేశాడు, తప్పని చెప్తుంటే ఇంకో తప్పు చేయబోయాడు, కొట్టి తప్పని చెప్పాను. మీ గురించి చాలా విన్నాను సార్, మంచిగానే, కానీ మీ అబ్బాయిలో అది కనిపించలేదు. Janatha Garage, ఇచ్చట అన్ని రిపేర్లు చేయబడును. బాగా నచ్చింది సార్ నాకు. మీ అబ్బాయికి కూడా చిన్న రిపేర్ అవసరం, కానీ మీరు మాత్రం మంచిగా నమ్మాను, అందుకే పిలవగానే వచ్చాను. మీ వాడు తప్పు చేస్తున్నాడని మీకు తెలియదని నేను నమ్ముతున్నాను, కానీ అది మీకు తెలిసి పైకి ఇలా మంచి వాళ్ళు అలా నటిస్తున్నారని నాకు తెలిస్తే మీకు Janatha Garage రెండింటికి రిపేర్ చేయాల్సి ఉంటుంది. మరి నేను బయలుదేరినా? మీ వాళ్ళగా ఇంకో చోటు ఇంకో కొరత ఉంది, తప్పని చెప్పి రావాలి.
మీ గురించి ఒక మంచి భావంతోనే వెళ్తున్నాను. ఈ చెట్టును కాపాడుకోవడం వల్ల అడ్డగోలుగా పెరిగిన కొమ్మల్ని కొడుకుల్ని కొట్టినా మీరు ఇది ఇలాగే నిలబడాలి.
నమస్తే సార్.
నమస్తే.
మీరేంటి ఇలా వచ్చారు?
తెలిసిన ఉంటే కలవడానికి వచ్చాను.
సరే సార్, నా క్లాస్ టైం అయింది, ఉంటాను సార్.
మంచిది.
ఆనంద్.
ఒక సాయం కోసం వచ్చాను. మనుషులకు కష్టం వస్తే తట్టుకోలేం మేము, కానీ మొక్కలకి కష్టం వచ్చినా తట్టుకోలేమంటాను. చాలా పెద్ద మనసు నీది. వయస్సు వచ్చిందేమో నాకు. కష్టంలో ఉన్నవాడు నా దగ్గరకొచ్చి నన్ను కష్టపెట్టడం ఎందుకని రావట్లేదు. గుండెకి బాగా అలవాటైందేమో, అది చూస్తూ తట్టుకోలేకపోతోంది. కానీ నిన్ను చూశాక కొన్నేళ్ల క్రితం మమ్మల్ని చూసుకున్నట్టుంది. Janatha Garage ని నువ్వు నడిపించగలవనిపించింది. నా తరపున, కష్టాల్లో ఉన్నోడి కన్నీటి తరపున అడుగుతున్నాను, Janatha Garage తో ఉండి జనం తరపున ఉండగలవా? టైం తీసుకుని ఆలోచించుకో అని టైం కూడా లేదు. Janatha Garage నీకోసం ఎదురు చూస్తుంటుంది. లోపలికి పద.
పద్మా, పద్మా, మా ఆవిడ, మా చెల్లెలు.
నమస్కారం. నమస్కారం.
రా. మా బావ.
నమస్కారం.
నమస్తే.
వీళ్ళు మా చెల్లెల పిల్లలు.
హాయ్.
హాయ్.
తను మెడిసిన్ చదువుతోంది.
హలో అమ్మా.
వీడు గ్యారేజ్లో అకౌంట్స్ చూస్తూ ఉంటాడు. మా తమ్ముడు, తన భార్య చాలా ఏళ్ల క్రితం గిట్టని వాడు చంపేశారు.
Hi. Nothing personal brother.
Raghu.
మా కోడలు.
నమస్కారం.
హాయ్, టైం అయింది, got to rush. Bye honey.
కష్టాల్లో ఉన్నవాళ్లు సాయం కోసం Janatha Garage తలుపు తట్టి చాలా రోజులైంది. కష్టం చెప్పుకోవడానికి మళ్లీ తలుపులు తెరిచే ఉన్నాయని జనానికి అర్థమయ్యేలా ఏదో ఒకటి చేయాలి.
అయితే ఆగిన చోటే మొదలు పెడదాం. సాయం కోసం Janatha Garage కి వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన మొదటి వ్యక్తి ఎవరు?
నా పేరు వికాస్ సార్. జిహెచ్ఎంసీలో యూడీసీగా పనిచేస్తున్నాను. కొత్త బిల్డింగ్స్ పర్మిషన్స్కి సూపర్వైజ్ చేయాలి. రూల్స్కి వ్యతిరేకంగా కొంచెం డీవియేట్ అయినా పర్మిషన్స్ అస్సలు ఇవ్వను సార్. కానీ ఈ మధ్య ఓ హాస్పిటల్ పర్మిషన్ కోసం కొందరు ఆఫీస్కి వచ్చారు. ఏమాత్రం సేఫ్టీ మెజర్స్ లేకుండా ఉన్నాయి. అవి వాళ్ళకిష్టం వచ్చినట్టుగా ఉన్నాయి. తప్పని చెప్పాను, ఒప్పుకోలేదు. ఒత్తిడి చేశారు. ప్రాణం పోయినా కుదరదన్నాను. నాతో అవ్వట్లేదని తెలిసి మా ఆఫీసు వాళ్ళు కూడా వాళ్ళతో కలిసిపోయి నా భార్యను బెదిరించారు సార్.
ఇన్ని రోజులు మీరు ఎలా ఉన్నా నేనేమీ అనలేదు. మీ ఇష్టమే నా ఇష్టం అనుకున్నాను. కానీ ఇప్పుడు మీ ఆఫీస్ గొడవలు ఇంటి దాకా వచ్చి మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నాయండి. నా వల్ల కావట్లేదు.
పిల్లల కోసమైనా కళ్ళు మూసుకొని రాజీపడి ముందుకెళ్దామంటున్నారు, కానీ నా వల్ల కావట్లేదు సార్.
రేపు సాయంత్రం కల్లా సంతకం పెట్టకపోతే ఊహించని దారుణం జరుగుద్దని భయపెడుతున్నారు.
రేపు సంతకం పెట్టాలంటున్నావు, అనుకోకుండా ఈరోజు కలిసాం. పొరపాటున రేపు ఎల్లుండో కలిసి ఉంటే ఏం జరుగుండేది?
సంతకం పెట్టేవాడిని కాదు సార్. రేపు ఉదయం ఆఫీసుకు బయలుదేరిన తర్వాత దారిలో సూసైడ్ చేసుకుని చచ్చిపోయేవాడిని.
ఈ పూట ఇంటికెళ్ళి పిల్లలతో ఆడుకో. రేపొద్దున మీ ఇంటికి వస్తాను, కలిసి వెళ్దాం ఆఫీస్కి.